రేపటి నుంచి మూడు రోజుల పాటు జరిగేటువంటి మా మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ మహానాడు సంపూర్ణమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అఖండ గోదావరి ప్రాజెక్ట్ దీనికి సంబంధించి జూన్ మొదటి వారంలో ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించినటువంటి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ శ్రీమతి పురంధేశ్వరి గారు, వారిద్దరి యొక్క సమయాన్ని తీసుకుని మొదటి వారంలో దీనికి శంకుస్థాపన చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ప్రిపరేటరీ వర్క్ అంతా జరిగింది. అంటే ఇందులో మొట్టమొదటి టెండర్ ఓకే అయింది, ప్రస్తుతానికి ఘాట్ల వరకు ఓకే అయింది. హేవలాక్ బ్రిడ్జ్ ఇంకా అవి కూడా మొత్తం తొంభై ఏడు కోట్ల రూపాయల మొత్తం నిధుల్లో కొంతమేరకు మనకి టెండర్ ఓకే అయింది. దానికి సంబంధించి ప్రిపరేటరీ వర్క్ పూర్తయింది. ఇంకా వారిద్దరి డేట్ల కోసమే కొంత వెయిట్ చేయటం వల్ల కొంత సమయం తీసుకోవడం జరిగింది. వారిద్దరూ కూడా మొదటి వారంలో ఇస్తున్నారు. ఎందుకంటే మన ఎంపీ గారు వారు గల్ఫ్ వెళ్ళారు, ఇతర దేశాలకు కూడా వెళుతున్నారు. దీని గురించి మన దేశానికి సంబంధించినటువంటి యుద్ధం, వాటికి సంబంధించినటువంటి అంశాల గురించి తెలియజేయడానికి, వివరణ ఇవ్వటానికి వారు వెళ్ళారు కనుక వారు వచ్చేటప్పటికి జూన్ మొదటి వారం అవుతుంది. అదే సమయంలో డిప్యూటీ సీఎం గారి యొక్క డేట్ కూడా తీసుకుని ఇద్దరినీ కలిపి వారితోటి శంకుస్థాపన చేయించాలని, వారిద్దరి సమక్షంలో అఖండ గోదావరి ప్రాజెక్ట్ శంకుస్థాపన జరుగుతుందనేటువంటి మాట తెలియజెప్పడానికి సంతోషిస్తున్నాం. అదేవిధంగా దయచేసి మీ అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, అఖండ గోదావరి ప్రాజెక్ట్ అనేది ఏ ఒక్క నియోజకవర్గానికో రెండు నియోజకవర్గాలకో పరిమితమైన ప్రాజెక్ట్ కాదు. ఇది రాజమండ్రిలో ఉన్నటువంటి హేవలాక్ బ్రిడ్జి, అదేవిధంగా కడియంలో ఉన్నటువంటి అంటే రాజమండ్రి రూరల్లో ఉన్నటువంటి కడియం నర్సరీలు, అదేవిధంగా కొవ్వూరు ప్రాంతం కొవ్వూరు నియోజకవర్గం, ఆ పైన నిడదవోలు నియోజకవర్గంలో కోటసత్యమ్మ తల్లి టెంపుల్, ఇవన్నీ కలిపి ఇది ఒక పర్యాటక రంగ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కేవలం ఏ ఒక్క నియోజకవర్గానికో ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైనది కాదు. అఖండ గోదావరి ప్రాజెక్టుని ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్టుగా, పర్యాటక రంగ ప్రాజెక్టుగా, ముఖ్యంగా ఎంతో కాలంగా వేచి ఉన్నటువంటి మనం బ్రిడ్జి లంకలో కార్యక్రమాలు నిర్వహించుకోవాలనేటువంటిది కానీ, హేవలాక్ బ్రిడ్జిని సుందరీకరించడం అనేటువంటి మాట కానీ, దాన్ని వాడుకలోకి తీసుకొచ్చేటువంటి అంశం కానీ, అదేవిధంగా కడియం నర్సరీల యొక్క అందాలని ప్రపంచవ్యాప్తంగా తెలియజెప్పడం కానీ, అదేవిధంగా కొవ్వూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గోష్పాద క్షేత్రంలో ఉన్నటువంటి అంశాలని ప్రపంచ పర్యాటకులకి పరిచయం చేయటం విషయంలో కానీ, ఈ ప్రాంతంలో కోరుకున్న వారికి కొలువై నిలిచినటువంటి కోటసత్యమ్మ తల్లి టెంపుల్కి సంబంధించినటువంటి పర్యాటక అంశాలని జొప్పించడం కానీ, ఇవన్నీ కలిపి దీన్ని ఒక పర్యాటక ప్రాజెక్టుగా తయారు చేయడంలో చాలా కృషి చేశాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, వారు ఇచ్చినటువంటి ప్రత్యేకమైన సూచనల మేరకు దీన్ని ఒక సమగ్రమైనటువంటి ప్రాజెక్ట్గా తయారు చేయడానికి చాలా ప్రయత్నించాం. మా డిపార్ట్మెంట్ అంతా కృషి చేసింది. దీనికి ఒక అద్భుతమైన డిపిఆర్ కూడా తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి అందజేశాం. గజేంద్ర సింగ్ షెకావత్ గారితో రెండు మూడు పర్యాయాలను ప్రత్యక్షంగా వారిని కలిసి రిక్వెస్ట్ చేసి దీన్ని దీన్ని శాంక్షన్ చేయాల్సిందిగా కోరుకున్నాం. దానికి సహకరించినటువంటి మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు శ్రీమతి పురంధేశ్వరి గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటి వారంలో వారిద్దరి సమక్షంలో, డిప్యూటీ సీఎం గారు మన పార్లమెంట్ సభ్యుల సమక్షంలో దీనికి శంకుస్థాపన చేయడానికి మనం సంపూర్ణంగా తయారై ఉన్నాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ నేను మనవి చేసేది, ఈ ప్రాజెక్టు కొంత కొన్ని పత్రికల్లో ఏదో వచ్చింది కొంత జాప్యం అనేటువంటి మాట, కానీ అది వాస్తవం కాదు. ఎందువల్లంటే దీనికి అవసరమైనటువంటి ప్రిపరేటరీ వర్క్, డిజైన్స్ అన్నీ కూడా మొన్ననే తయారైనాయి. దీంట్లో పూర్తిగా టెండర్స్ కంప్లీట్ కాలేదు, ఒక సెక్షన్ వరకు టెండర్స్ కంప్లీట్ అయినాయి. దాని మేరకు దీన్ని త్వరలోనే దీన్ని ప్రాజెక్ట్ని పట్టాలెక్కించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా మరో పక్కన Gandikota project, grand canyon of ఇండియాగా పేరు తెచ్చుకున్నటువంటి గండికోట, కడప జిల్లాలో గండికోట ప్రాజెక్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకు శాంక్షన్ ఇచ్చింది. దాన్ని కూడా పట్ట ఇప్పుడే టెండర్లు కన్ఫర్మ్ అయినాయి, దాన్ని కూడా త్వరలోనే స్టార్ట్ చేయడానికి ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా తర్వాత సూర్యలంక బీచ్, మనకి ఉన్నటువంటి సూర్యలంక బీచ్ ఒక అద్భుతమైనటువంటి బీచ్గా మనకి గుంటూరు జిల్లాలో ఉంది. ఆ సూర్యలంక బీచ్ను కూడా పూర్తి స్థాయిలో ఆధునీకరించడానికి దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకు పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఉంది. ఈ మూడు ప్రాజెక్టులు వెంటనే పట్టాలు ఎక్కుతాయి. మాకు దీని యొక్క అంతిమ లక్ష్యం అంతిమ లక్ష్యం కూడా పుష్కరాల లోపులోనే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఆలోచన, ముఖ్యంగా మన అఖండ గోదావరి ప్రాజెక్ట్ని పుష్కరాల లోపులోనే పూర్తి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి దానికి సంబంధించి చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉన్నాం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో షెకావత్ గారిని, గజేంద్ర సింగ్ శత షెకావత్ గారు, ఆయన మనకి కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ మాత్యులు, వారిని కలిసినప్పుడు ఒకటే మాట చెప్పారు. వారు ఏమన్నారంటే, ఇది ఆంధ్రప్రదేశ్లో మీరు మేము చెప్పిన వెంటనే వీటికి డిపిఆర్ తయారు చేసి రెడీ చేస్తున్నారు కనుక మీకు మళ్ళీ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఓ రెండు మూడు ప్రాజెక్టులు ఇస్తాం, మీరు ఒక నాలుగైదు ప్రాజెక్టులు రెడీ చేసి పెట్టుకోండి, అందులో ఏది డిపిఆర్ బాగుంటే దాన్ని మేము వెంటనే ఇచ్చేదానికి కూడా అవకాశం ఉందన్నారు. ఇలాగ ప్రతి సంవత్సరం కూడా ఒక రెండు మూడు సెంట్రల్ ప్రాజెక్టుల్ని మన రాష్ట్రంలో మనం పీపీపీ మోడ్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో చేపట్టేటువంటి కార్యక్రమాలతో పాటు ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఒక రెండు మూడు ప్రాజెక్టులు సంపాదించే విధంగా ఒక ప్లానింగ్ జరుగుతూ ఉంది. దాన్ని అమలు చేయడానికి కూడా అందరి సహకారాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దానికి సంబంధించి ఇవాళ కొత్తగా కూడా మేము డిపిఆర్లు తయారు చేసుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి రివ్యూలో మాకు ఇచ్చిన సూచన ఏంటంటే, మనకి ఇరవై ఒక్క ప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రాలని మనం చూసుకుని ఏవైతే ఉన్నాయో ప్రధానమైన పుణ్యక్షేత్రాలు వాటి సమీపంలో మనకి ఇవాళ వరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే ఆ దర్శనం చేసుకోవడం వెళ్ళిపోవడం జరుగుతుంది కనుక అక్కడ వసతి సౌకర్యాన్ని కల్పించినట్లయితే అక్కడ ఒక రెండు మూడు రోజులు ఉండడానికి అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలని పర్యాటకంగా ఉపయోగ అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది కనుక అక్కడ ముందు ఏదో ఒక వసతి సౌకర్యం కల్పించమన్నారు. దానికి సంబంధించి ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటంటే ఇరవై ఒక్క పుణ్యక్షేత్రాల దగ్గర కూడా ఇమీడియట్గా మనం పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ని నిర్మించలేకపోయినా టెంట్ హౌసెస్ లాంటివి ఇవాళ మీరు అందరూ చూసే ఉంటారు. కుంభమేళాలో టెంట్ హౌసెస్కి ఎంత ప్రాముఖ్యత వచ్చిందో ఆ రకమైన టెంట్ హౌసెస్ నిర్మించడం కానివ్వండి, ఇతరత్ర ఆ చుట్టుపక్కల పల్లెటూళ్ళు ఉంటే అక్కడ మనం హౌస్ హోమ్ స్టేలు హోమ్ స్టేలు అంటే మనం ఇప్పుడు చూస్తున్నాం, మేము ఐడెంటిఫై చేసాం కూడా ఇప్పటికే. కోనసీమలో చూస్తే మండువా లోగిళ్ళు ఇంకా చాలా అద్భుతంగా కనబడతా ఉన్నాయి. ఆ మండువా లోగిళ్ళని లీజుకు తీసుకుని ఎక్కడి నుంచి పర్యాటకులు ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వస్తే అక్కడ ఉండి ఆ గ్రామ సీమల్ని వారందరూ కూడా పర్యటించే విధంగా ఒక అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం కనుక ఆ హోమ్ స్టేలు కానీ అదేవిధంగా ఈ టెంట్ హౌసెస్ కానీ నిర్మించాలని ముందుగా దాన్ని టాప్ ప్రయారిటీ ఇచ్చి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్రీశైలం ప్రాంతాన్ని కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రకాల పర్యాటక ప్రదేశాలని చూసే విధంగా అక్కడ కూడా కార్యక్రమాలని నిర్వహించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే స్టార్ హోటల్స్ కొన్ని మన రాష్ట్రంలో ముందుకు వచ్చాయి. వాటన్నిటికి కూడా మొన్ననే మేము క్యాబినెట్ అప్రూవల్ కూడా ఇచ్చాం. ఆ క్యాబినెట్ అప్రూవల్ ప్రకారం స్టార్ హోటల్స్ని కూడా మనం ఏర్పాటు చేయడానికి ఇక్కడ మీకు అట్మాస్ఫియర్ కోర్ అనేటువంటిది ఒక ఇంటర్నేషనల్ బ్రాండెడ్ హాస్పిటాలిటీకి సంబంధించినటువంటి ఒక పెద్ద గ్రూప్ వారు తిరుపతిలోను వైజాగ్లోను కూడా వాళ్ళ యొక్క స్టార్ హోటల్స్ నిర్మించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మీకు తెలుసు, ఇంతకుముందే ఒబరాయ్ వాళ్ళు వచ్చారు, మేఫైర్ వాళ్ళు. ఇలాగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ అనతి కాలంలోనే, ఈ సంవత్సరం లోపులో ఉన్నటువంటి కాలంలోనే చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని మనం హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో తీసుకురావడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నానికి సంబంధించి మేమందరం చేస్తున్న కృషి, ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ చేస్తున్న కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు, ఆయన ఇస్తున్నటువంటి సహకారం మేరకు మేము ఈ సెక్టార్లో ముందుకు వెళ్ళటానికి ఈ ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి యాభై వేల రూములు ఇక్కడ మన రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి యాభై వేల రూములు అంటే హోటల్స్లో ఉండేటువంటి రూముల సంఖ్య మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో యాభై వేల రూములు ఉండాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మేము కొత్తగా తీసుకొచ్చిన ప్రాజెక్టుల మేరకు కొన్ని రమారమి ఏడు వేలు ఎనిమిది వేలు రూములు వచ్చినాయి. ఈ ఐదు సంవత్సరాల లోపల అవన్నీ కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో ఆ నిర్మాణం జరిగే చోట ఒక రెండు పెద్ద హోటల్స్ నిర్మించడానికి మెగా వాళ్ళు, అదేవిధంగా మన హయత్ వాళ్ళు కలిపి మెక్ప్లాన్ అనేటువంటి మెక్లాన్ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ ద్వారా వారు రెండు హోటల్స్ కూడా నిర్మించడానికి ముందుకు వస్తున్నారు. దానికి కూడా పూర్తి స్థాయిలో మేము సహకారం అందించి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వివిధ రకాల హోటల్స్ నిర్మించడానికి కానీ, ఇప్పుడున్నటువంటి హోటల్స్ని ఆధునీకరించడానికి కానీ మొత్తంగా ఒక సమగ్రమైనటువంటి ఒక పర్యా కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం. దాని ద్వారా వాటన్నింటినీ అమలు చేస్తాం అనేటువంటి మాటను మీకు తెలియజేస్తూ, దయచేసి ఈ అఖండ గోదావరి ప్రాజెక్టుని ఎవరూ కూడా ఒక ప్రాంతానికి పరిమితమైన ప్రాజెక్టుగా చూడొద్దు అనేటువంటి మాట మనం చేస్తూ ఉన్నాను. ఇది ఒక సమగ్రమైనటువంటి పర్యాటక రంగానికి సంబంధించినటువంటి ప్రాజెక్టు. దీన్ని త్వరలోనే పట్టాలెక్కించి మన ఏదైతే మొత్తం ప్రాజెక్ట్ని ఇవాళ కొంతమేరకు మాత్రమే మనకి టెండర్స్ వచ్చాయి, అయితే మిగతాది కూడా కంప్లీట్ చేసుకుని రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల లోపులో అఖండ గోదావరి ప్రాజెక్ట్ ద్వారా ఈ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా సుందరమైనటువంటి ఒక ప్రాంతంగా దీన్ని చూపించడానికి మనం గట్టి ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తున్నాను.